హరే శ్రీనివాస. నా పేరు మీరా. హిందూపూర్ గాయ హిందూపూర్ నుండి వచ్చాము. గాయత్రి భజన మండలి మాది. వన్ నైన్ వన్ సిక్స్ మా రిజిస్ట్రేషన్ నంబర్. పదహైదు సంవత్సరం నుంచి ఈ దాస సాహిత్య ప్రాజెక్ట్ జరుగుతున్నది. ఏమో ఈ స్వామి దయ వలన, ఆనంద తీర్థాచార్యుల దయ వలన మాకు తిరుమలవచ్చి రెండు సార్లు దర్శనం చేసుకుంటూ ఉన్నాము. అందరూ మేము రోజు ఒకటిన్నర గంట వరకు గాయత్రి గుడిలో ఈ దాస సాహిత్య పాటలు పాడుకుంటూ, కోలాటలు చేసుకుంటూ బాగా జరుపుకుంటా ఉన్నాము. పురంధర దాసర ఆరాధన కూడా మేము గ్రాండ్గా జరుపుకుంటా ఉన్నాము. మళ్ళా ఇప్పుడు ఒక కోవిడ్ ముందు తిరుమంజన సేవ ఆచార్యులు వచ్చి మా హిందూపూర్లో గాయత్రి గుడిలో చాలా బాగా జరిపినాము తిరుమంజన సేవ.
మా గ్రూప్ సభ్యులందరూ ప్రతిరోజు కలుస్తామన్నమాట. రోజు కలిసి దాసరు పురంధర దాసరులు అదే కాకుండా జగన్నాథ్ దాసరు, విజయ విఠల దాసరు అన్ని దాసరి పాటలు పాడుకుంటాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన ఆనంద తీర్థాచార్యులకు చాలా చాలా ధన్యవాదాలు.
ఆన.
వసతి కానీ భోజనము కానీ, వసతి భోజనము అన్ని విషయాల్లో చాలా శ్రద్ధ తీసుకొని మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. ఆయన దీనివల్లనే మేము ఇంత ఇదిగా తిరుపతికి అందరం కలిసి వచ్చి ఏ విధమైన ఇబ్బంది లేకుండా దైవ దర్శనం చేసుకొని మళ్ళీ మా ఊరికి తిరిగి వెళ్తున్నాం.